ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, నేను monalisa కాదు, నేను దండలు తెచ్చుకోవాలా?
ఆ!
monalisa కాదు, నువ్వు దరిద్రం.
ఏ ఒకసారి నీ చైన్ ఇవ్వచ్చు కదా అయ్యా, ఒకసారి చైన్ ఇవ్వచ్చు కదా అయ్యా.
ఏది గోల్డా?
ఇదా తీసుకొని ఉరుకుదామనే.
చేతిలో వేసుకొని నేను కూడా I'm also monalisa.
అమ్మా!
ఎవరైనా మెల్లో రెండబ్బా పూసలు బ్రో, అది నిజమైందేనా? నీ మెల్లది సరే ఇవా
నిజమే. ఇది చూస్తే భయపడతాం ఇంకా.
షూకరా బచ్చా షూకరనా?
షుగరు అవును నిజం,
నా చేతిలో వేసుకుంటా, ఒకసారి ఇవ్వచ్చు కదా.
షుగరు వచ్చే షుగరు.
వేసుకో, దాంట్లో వేసుకో.
నేను కూడా దండలు అమ్మడానికి ఇక్కడ పార్క్ వచ్చా.
<laughs> ఓకే.
నేను కూడా monalisa.
నువ్వు దండలు అమ్మితే నీ ఫోటోకి దండేస్తారు ఇక్కడ.
సో దండలు అమ్ముతున్నా నేను కూడా.
అమ్మ నాయనో!
అమ్మ అమ్మి monalisa హే, hyderabad monalisa హే, అందరు నన్ను monalisa అంటున్నారు.
ఆ!
సో ఏదో పుట్టగుట్టకి అమ్ముకోవడానికి వచ్చా, ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. సో మొన్నే పవన్ కళ్యాణ్ గారు, సో మహేష్ బాబు గారు ఫోన్ చేశారు, సెల్ఫీలు కావాలంటే వెనకాల కూర్చున్నారు, నాకు చాలా ఇబ్బంది అవుతుంది.
సెల్ఫీలు ఇవ్వాల్సిందే అయితే అందరికి.
అంటే ఇప్పుడు మోనాలిసాలో ఉన్న అందరూ వచ్చారు, ఆయన ఆల్రెడీ ఫోటో 2 minutes తర్వాత తీస్తా ప్లీజ్, తర్వాత తీస్తా ప్లీజ్.
ఆ! <laughs>
Sure sure,
దండ
no problem.
దండ.
మీది మొత్తం 1000.
<laughs>
సో చూసా కదా మోనాలిసాకి ఏ స్థితి పట్టిందో నాకు అదే స్థితి పట్టింది ఇక్కడ. సో వాళ్ళ చూపులు నా వీపులు గుచ్చుకుంటున్నా. ఈ దండలు తొందరగా అమ్మేసి వెళ్ళిపోవాలనుకున్నా.
అమ్మో!
Thank you so much. Viral చేద్దాను please. Bye bye. Photos అవుతాయి bye bye please, bye bye.
Bye bye bye.